ఎన్టీ రామారావు గారికి పన్నెండు మంది పిల్లలు. ఈ విషయం చాలా మందికి తెలియదు. ఒకవేళ తెలిసినా ఈ పిల్లల గురించి చాలా విషయాలు చాలా మందికి తెలియవు. ఇప్పుడు ఎవరికీ తెలియని విషయాల గురించి మనం తెలుసుకుందాం. నందమూరి తారక రామారావు విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, ఎదురులేని మనిషి, తిరుగులేని ప్రజానాయకుడు. కేవలం తొమ్మిది నెలల్లో తెలుగుదేశం పార్టీని స్థాపించి అధికారంలోకి తీసుకువచ్చి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి రికార్డు సృష్టించాడు. ఎన్టీఆర్ మే ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల ఇరవై మూడులో కృష్ణా జిల్లా నిమ్మకూరులో పుట్టాడు. పంతొమ్మిది వందల నలభై మూడు మే నెలలో తన ఇరవై ఏళ్ల వయసులో మేనమామ కూతురు బసవతారకంను పెళ్లి చేసుకున్నాడు. ఎన్టీఆర్కు మొత్తం పన్నెండు మంది పిల్లలు. అందులో ఎనిమిది మంది కొడుకులు, నలుగురు కూతుర్లు. ఇంతమందిని కని పెంచి పెద్ద చేసిన బసవతారకం ఎంత సహనమూర్తో మనం అర్థం చేసుకోవచ్చు. అబ్బాయిలందరికీ పేరు చివర కృష్ణ అని వస్తుంది, అమ్మాయిలందరికీ పేరు చివర ఈశ్వరి అని వస్తుంది. ఇప్పటి తరానికి పన్నెండు మంది పిల్లలంటే అది ఎలా సాధ్యంరా బాబు అనిపించక మానదు. కానీ ఆ కాలంలో మనుషులే బలం, అందువల్ల వీలైనంత మంది పిల్లల్ని కనేవారు. ఇప్పుడు ఎన్టీఆర్ పిల్లల్లో ఎంతమంది చనిపోయారు, ఎంతమంది బతికున్నారు, ఎన్టీఆర్ కుటుంబంలో ఎందుకంత విషాదం నెలకొని ఉంది, ఎన్టీఆర్ కు కుటుంబం కన్నా సినిమాలు రాజకీయాలే ముఖ్యమా, దాని ప్రభావం ఆయన పిల్లల మీద ఎలా పడింది వంటి అనేక ఆసక్తికరమైన విశేషాలను గురించి ఇప్పుడు చెప్పుకుందాం. ఎన్టీఆర్ పెద్ద కొడుకు పేరు నందమూరి రామకృష్ణ సీనియర్. ఈ అబ్బాయి పంతొమ్మిది వందల అరవై రెండులో కార్డియోవాస్కులర్ వ్యాధితో చనిపోయాడు. కొడుకు చనిపోయిన విషయం ఎన్టీఆర్కి ఉదయం పది గంటలకు తెలిసిందంట. అప్పుడు ఆయన ఇరుగు పొరుగు అనే సినిమా షూటింగ్ లో ఉన్నాడు. కానీ ఆయన ఆ విషయం ఎవరికీ చెప్పలేదు. షూటింగ్ లో నటిస్తూనే ఉన్నాడు. తాను వెళ్లిపోతే షూటింగ్ ఆగిపోతుందని అలా చేశాడంట. షూటింగ్ అయ్యాక మేకప్ తీసేసి తమ్ముడు త్రివిక్రమరావును పట్టుకుని బోరున విలపించాడట. ఈ దృశ్యం బాలకృష్ణ నటించిన కథానాయకుడు సినిమాలో కూడా ఉంది. ఈ రామకృష్ణ పేరుతోనే అతని జ్ఞాపకార్థం పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నాచారంలో రామకృష్ణ సినీ స్టూడియోస్ ని స్థాపించాడు ఎన్టీఆర్. ఇందులో మొదట షూటింగ్ జరుపుకున్న సినిమా దాన వీరశూర కర్ణ. ఇక రెండవ కొడుకు పేరు నందమూరి జయకృష్ణ. ఇతను సినిమా ప్రొడ్యూసర్. ఇతని జీవితంలో చాలా వివాదాలే ఉన్నాయి. అబిడ్స్ లో రామకృష్ణ థియేటర్ క్యాంటీన్ వివాదంలో జయకృష్ణ ఇచ్చిన చెక్ బౌన్స్ కావడంతో ఆయనకు ఎర్రమంజిల్ కోర్టు ఆరు నెలలు జైలు శిక్ష, ఇరవై ఐదు లక్షల జరిమానా కూడా విధించింది. ఇటీవల జయకృష్ణ కుమారుడు చైతన్య కృష్ణ హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. మూడవ కుమారుడు నందమూరి సాయికృష్ణ. యాభై రెండేళ్ల సాయికృష్ణ రెండు వేల సంవత్సరంలో బాత్రూంలో జారిపడి నాలుగేళ్ల పాటు కోమాలో ఉండి రెండు వేల నాలుగులో చనిపోయాడు. ఇది ఎన్టీఆర్ కుటుంబంలో రెండవ అతిపెద్ద విషాదమని చెప్పవచ్చు. ఇతనికి భార్య, ఇద్దరు కూతుర్లు ఉన్నారు. నాలుగవ కుమారుడు నందమూరి హరికృష్ణ. అందరి కొడుకుల్లోకి ఇతనే ఎన్టీఆర్ కి సన్నిహితుడు. ఎన్టీఆర్ రాజకీయ యాత్రలో ఉపయోగించిన చైతన్య రథానికి డ్రైవరు, అంగరక్షకుడు కూడా. ఇతను సినిమా నటుడు, నిర్మాత, రాజకీయ నాయకుడు. జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రాములకు తండ్రి. పంతొమ్మిది వందల అరవై నాలుగులో శ్రీకృష్ణావతారం సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్ గా ఆరంగేట్రం చేసి అనేక సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా, హీరోగా కూడా నటించాడు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో చంద్రబాబు ఎన్టీఆర్ ప్రభుత్వాన్ని కూలదోసినప్పుడు తండ్రికి వ్యతిరేకంగా చంద్రబాబు వైపు పనిచేశాడు హరికృష్ణ. ఆరు నెలల పాటు రవాణా శాఖ మంత్రిగా పనిచేశాడు. ఆ తర్వాత హిందూపురం నుండి అసెంబ్లీకి ఎన్నికయ్యాడు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో చంద్రబాబుతో విభేదించి అన్న తెలుగుదేశం పార్టీని స్థాపించాడు. కానీ కొన్ని రోజులకే మళ్లీ తెలుగుదేశంలో చేరాడు. హరికృష్ణకు ఇద్దరు భార్యలు. మొదటి భార్య లక్ష్మీకుమారి. ఇది ఎన్టీఆర్ చేసిన పెళ్లి. ఆమెకు ఇద్దరు కొడుకులు జానకిరామ్, కళ్యాణ్ రామ్. ఒక కూతురు పేరు సుహాసిని. ఈ సుహాసినే ఆ మధ్య తెలుగుదేశం పార్టీ తరపున హైదరాబాద్ కూకట్పల్లి నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోయింది. ఇక రెండవ భార్య పేరు శాలిని. శాలిని ఒక మ్యూజిక్ టీచర్. ఎన్టీఆర్ కుటుంబంలో పిల్లలకు సంగీతం నేర్పించడానికి వాళ్ళింటికి వచ్చేది. తండ్రితో పాటు ఇంటి పట్టున ఉన్న హరికృష్ణ ఆమెతో ఎక్కువసేపు గడిపేవాడు. ఆమెను తన కారులోనే వాళ్ళింటికి డ్రాప్ చేసేవాడు. అలా ఆమెకు దగ్గరయ్యాడు. చివరికి ఆమెను రహస్యంగా పెళ్లి చేసుకున్నాడు. ఆమె కొడుకే Telugu cinema super star hero junior N T R. ఈ శాలిని వాళ్ళ సొంత ఊరు కర్ణాటకలోని ఉడిపి జిల్లాలో ఉంది. హరికృష్ణ రెండు వేల పద్దెనిమిది ఆగస్టు ఇరవై తొమ్మిదిన కావలిలో ఒక పెళ్లికి వెళ్తూ నార్కెట్పల్లి దగ్గర ఉదయం ఆరు ఆరున్నర గంటల ప్రాంతంలో తను డ్రైవ్ చేస్తున్న టయోటా ఫార్చునర్ డివైడర్ ఢీకొనడంతో ఆయన చనిపోయాడు. అప్పటికి ఆయన వయసు అరవై ఒక్క సంవత్సరాలు. అంతకు ముందే రెండు వేల పద్నాలుగులో అదే హైవే మీద జరిగిన రోడ్డు ప్రమాదంలో ఆయన పెద్ద కొడుకు జానకిరామ్ చనిపోయాడు. ఈ రెండు మరణాలు ఎన్టీఆర్ కుటుంబంలో అత్యంత విషాదాన్ని తీసుకొచ్చాయి. ఇద్దరు కూడా అతివేగం వల్లే చనిపోయారు. చాలా ఎక్స్పీరియన్స్డ్ డ్రైవర్ అయిన హరికృష్ణ సీటు బెల్ట్ పెట్టుకోలేదు. అతివేగంగా వెళ్తూ వాటర్ బాటిల్ కోసం వెనక్కి తిరగడంతో అదుపు తప్పి కారు పల్టీ కొట్టింది. ఇక ఎన్టీఆర్ ఐదవ కుమారుడు నందమూరి మోహనకృష్ణ. ఇతడు ప్రముఖ సినిమాటోగ్రఫర్, ప్రొడ్యూసర్ కూడా. రాముడు భీముడు, చండశాసనుడు, గొప్పింటి అల్లుడు వంటి సినిమాలకు కెమెరామ్యాన్ గా పనిచేశాడు.
గొప్పింటల్లుడు, భార్గవరాముడు, వెంకటాద్రి వంటి సినిమాల్ని నిర్మించాడు. ఈయన కొడుకే తారక రత్న, కూతురు పేరు రూప. తారక రత్న ఒక ఫంక్షన్ లో పరిచయమైన అలేఖ్య రెడ్డి అనే అమ్మాయిని పెళ్లి చేసుకోవడంతో తండ్రి కొడుకులు విడిపోయారు. అలేఖ్యకు ఇది రెండవ పెళ్లి. కులం కూడా వేరే కావడం వల్ల వాళ్ళిద్దరి మధ్య విభేదాలు వచ్చాయి. ఇక ఎన్టీఆర్ ఆరవ కుమారుడు ప్రముఖ Telugu cinema star hero Nandamuri Balakrishna. తండ్రికి నిజమైన నటవారసుడు. బాలకృష్ణను గురించి చెప్పాలంటే ఈ వీడియో నిడివి సరిపోదు. ఆయన పంతొమ్మిది వందల అరవై జూన్ పదిన జన్మించాడు. ఇప్పుడు అరవై రెండేళ్లు. నటుడు, నిర్మాత, శాసనసభ్యుడు. ఆయన పౌరాణిక, జానపద, సాంఘిక వంటి దాదాపు నూరుకు పైగా చిత్రాల్లో వైవిధ్యభరితమైన పాత్రల్ని పోషించాడు. ఆయన బాల్యం హైదరాబాదులోనే గడిచింది. నిజాం కాలేజీలో బీకాం డిగ్రీ చదివాడు. పద్నాలుగేళ్ల వయసులో ఎన్టీఆర్ దర్శకత్వం వహించిన తాతమ్మ కలలో చైల్డ్ ఆర్టిస్ట్ గా సినీ నట జీవితాన్ని ఆరంభించాడు. ఇక అప్పటి నుండి వెనుదిరగలేదు. లెక్కలేనన్ని రికార్డులు సొంతం చేసుకున్నాడు. ఎన్నో అవార్డులు గెలుచుకున్నాడు. పంతొమ్మిది వందల ఎనభైల నుండి కమర్షియల్ గా విజయం సాధించిన ఆయన సినిమాల్లో కొన్ని సాహసమే జీవితం, జనని జన్మభూమి, మంగమ్మ గారి మనవడు, మువ్వ గోపాలుడు, ముద్దుల మామయ్య, నారీ నారీ నడుము Murari, lorry driver, Aditya three sixty nine, rowdy inspector, Bangaru Bullodu, Bhairava Dweepam, Peddanayya, Samarasimha Reddy, Narasimha Naidu, Chennakesava Reddy, Simha, legend, ఇటీవలే అఖండ. రెండు వేల పదిహేడులో ఆయన నటించిన చారిత్రక సినిమా గౌతమి పుత్ర శాతకర్ణి కమర్షియల్ సక్సెస్ తో పాటు Edinburgh festival of Indian films and documentaries లో స్క్రీనింగ్ కూడా అయింది. ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీకి ప్రతిసారి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నాడు బాలకృష్ణ. మొదటిసారిగా రెండు వేల పద్నాలుగులో హిందూపూర్ నుంచి అసెంబ్లీకి ఎన్నికయ్యాడు. ప్రస్తుతం కూడా ఆ నియోజకవర్గం నుంచే ఎమ్మెల్యేగా ఉన్నాడు. బాలకృష్ణ జీవితం వివాదాలమయం. ఆయనకు లౌక్యం తెలియదని అంటారు. ముక్కుసూటితనం ఎక్కువ. ఆయన మాటలకు సెన్సార్ ఉండదు. అందువల్ల ఆయన అడుగు పెడితే వివాదాలు పుడతాయి. అయితే అన్నిటిలోకి అతిపెద్ద వివాదం రెండు వేల నాలుగు జూన్ మూడు రాత్రి ఎనిమిది యాభైకి ఆయన ఇంట్లో జరిగిన తుపాకీ కాల్పుల కలకలం. ఆయన ప్రముఖ నిర్మాత బెల్లంకొండ సురేష్ని, సత్యనారాయణ చౌదరిని హత్య చేసేందుకు వాళ్ల మీద కాల్పులు జరిపాడని అభియోగం. వాళ్ళిద్దరూ కూడా బుల్లెట్ గాయాలతో అపోలో హాస్పిటల్లో చేరారు. బాలకృష్ణ కూడా కేర్ హాస్పిటల్లో జాయిన్ అయ్యి అరెస్టు నుంచి తప్పించుకున్నాడు. ఇదే సమయంలోనే సాయికృష్ణ చనిపోయాడు. సో ఈ రెండు విషాదాల నడుమ బాలకృష్ణ హాస్పిటల్లో ఉన్నాడు. అయితే బెల్లంకొండ సురేష్, సత్యనారాయణలు కాంప్రమైజ్ అవడంతో కోర్టు కేసు కొట్టేసింది. బాలకృష్ణకు ఇరవై ఏళ్ల వయసులో వసుంధరాదేవితో పెళ్లైంది. ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకు. పెద్ద కూతురు బ్రాహ్మణి చంద్రబాబు తనయుడు నారా లోకేష్ భార్య. ఇక ఎన్టీఆర్ ఏడవ కుమారుడు నందమూరి రామకృష్ణ జూనియర్. ఈయన ప్రముఖ సినీ నిర్మాత. యువరత్న, పెద్దన్నయ్య, శ్రీనాథ కవి సార్వభౌముడు వంటి సినిమాల్ని ఈయన నిర్మించాడు. రామకృష్ణ ఎన్టీఆర్ కుటుంబం తరపున స్పోక్స్ పర్సన్ గా కూడా ఉంటాడు. ఆ మధ్య అంబటి రాంబాబు, వల్లభనేని వంశీ భువనేశ్వర్ గురించి అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు మరికొన్ని సందర్భాలలో కూడా రామకృష్ణ మీడియా ముందుకు వచ్చి ఆ కుటుంబం తరపున మాట్లాడాడు. ఇక ఎన్టీఆర్ చివరి ఎనిమిదవ కుమారుడు నందమూరి జయశంకర కృష్ణ. ఇతనికి చాలా కాలం పాటు పెళ్లి కాలేదు. ఎన్టీఆర్ కూడా ఇతన్ని పట్టించుకోలేదు. చివరికి కేవలం వంద మంది సమక్షంలో తిరుపతిలో అత్యంత నిరాడంబరంగా ఆయన పెళ్లి జరిగింది. ఎక్కువ మంది పిల్లలున్నప్పుడు కడపటి కొడుకు నిరాదరణకు గురవుతాడు అనడానికి ఉదాహరణే జయశంకర్ కృష్ణ. ఇక ఎన్టీఆర్ కూతుర్ల విషయానికి వద్దాం. పెద్ద కూతురు గారపాటి లోకేశ్వరి. ఈమె పెద్దగా ఎక్కడా కనబడదు. అయితే కథానాయకుడు సినిమా సక్సెస్ మీట్కి వచ్చి స్టేజ్ మీద మాట్లాడింది. వాళ్ళ అబ్బాయి శ్రీనివాసరావు కథానాయకుడి సినిమాలో నందమూరి సాయికృష్ణ గారు నటించాడు. ఇక ఎన్టీఆర్ రెండవ కూతురు దగ్గుపాటి పురంధరేశ్వరి జగమెరిగిన పేరు. ఎన్టీఆర్ కు నిజమైన రాజకీయ వారసురాలు. ఆమె చెన్నైలో చదువుకున్నది. బిఏ ఇంగ్లీష్ లిటరేచర్ చదివింది. జమాలజీలో కూడా డిగ్రీ చేసింది. ఎన్టీఆర్ ఆగర్భ శత్రువైన కాంగ్రెస్ పార్టీలో చేరింది భువనేశ్వరి. బాపట్ల నియోజకవర్గం నుంచి గెలిచి పార్లమెంటుకి వెళ్ళింది. మినిస్ట్రీ ఆఫ్ టెక్స్టైల్స్ లోను, minister of state commerce and industry గాను, minister of state for human resources development గాను పనిచేసింది. రెండు వేల పద్నాలుగులో బీజేపీలో చేరి ప్రస్తుతం విశాఖపట్నం నుంచి పార్లమెంటు సభ్యురాలుగా ఉంది. పురంధరేశ్వరి మల్టీ టాలెంటెడ్ ఉమెన్ అని చెప్పవచ్చు. పార్లమెంటులో చాలా సార్లు ఉపన్యాసాలు ఇచ్చింది. తాను చేపట్టిన పదవులకు వన్నె తెచ్చింది. ఈమెను ముద్దుగా చిన్నమ్మ అని పిలుస్తారు. బీజేపీలో ఈమెను సుష్మా స్వరాజ్ ఆఫ్ సౌత్ ఇండియాగా పిలుస్తారు. ఈమె బహుభాషా కోవిదురాలు, కూచిపూడి నాట్య కళాకారిణి, వ్యాపారవేత్త కూడా. Institute of gem and jewellery అనే సంస్థను హైదరాబాద్ లో స్థాపించింది. ఈమె భర్త దగ్గుపాటి వెంకటేశ్వరరావు కూడా జగమెరిగిన రాజకీయ నాయకుడే. ఈమెకు ఇద్దరు పిల్లలు. ఇక ఎన్టీఆర్ మూడవ కుమార్తె నారా భువనేశ్వరి. ఈమెను గురించి కూడా తెలియని వాళ్ళు ఉండరు. నారా చంద్రబాబు నాయుడు భార్య, లోకేష్ తల్లి. ఈమె కేవలం గృహిణిగానే ఉండకుండా హెరిటేజ్ ఫుడ్స్ వ్యాపారంలో చురుకుగా పాల్గొంటుంది. హెరిటేజ్ ఫుడ్స్ కి బోర్డు మెంబర్ గా, వైస్ చైర్మన్ గా పనిచేసింది. ఇప్పుడు కూడా వైస్ చైర్మన్ గానే ఉన్నది. చంద్రబాబుకు ఈమె తెర వెనుక ఉన్నప్పటికీ ఆమె తెలుగుదేశం పార్టీలో బ్యాక్ ఎండ్ లో చాలా క్రియాశీలంగా ఉందని అంటారు. ఇటీవల పార్టీలో ఆమె కంట్రోల్ పెరిగిందని కూడా వార్తలు వస్తున్నాయి. ఇటీవల ఆమె మీద వచ్చిన నిందలకు కూడా ఆమె బహిరంగంగా స్పందించలేదు, నిశ్శబ్దంగానే ఉండిపోయింది. ఇక ఎన్టీఆర్ నాలుగవ చివరి కుమార్తె కంఠంనేని ఉమామహేశ్వరి ఇటీవల ఉరేసుకుని చనిపోయి వార్తల్లో నిలిచింది. ఇప్పటికీ ఈమె ఆత్మహత్యకు నిజమైన కారణాలు బయటికి రాలేదు. ఈమె మరణం చుట్టూ వైసీపీ, టీడీపీ మధ్య రాజకీయాలు చిచ్చురేపుతున్నాయి. ఈమె జీవితంలో మొదటి విషాదం మొదటి భర్త శాడిస్ట్ కావడం. అందుకనే విడాకులు తీసుకుని రెండవ పెళ్లి చేసుకుంది. అన్నీ ఉన్నా ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. ఒక మామూలు వ్యవసాయ కుటుంబంలో పుట్టిన ఎన్టీఆర్ దేశ చలనచిత్ర పరిశ్రమను ఏలాడు, దేశ రాజకీయాల్ని శాసించాడు, తెలుగు ప్రజల గుండెల్లో స్థిర నివాసాన్ని ఏర్పరచుకున్నాడు. అయినా ఆయన జీవితంలో, ఆయన కుటుంబంలో వివాదాలకు, విషాదాలకు మాత్రం కొదవలేదు. అదే మరి జీవితం అంటే.